పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
మేము బహిరంగంగా ప్రేమపూర్వకంగా ప్రకటిస్తున్నాం, యేసును నమ్ముకో, మోక్ష రాజ్యాన్ని చేర్చుకో. ప్రభు పిలుస్తున్నాడు, నా యొద్దకు వచ్చేవాడిని యేసు చెప్తున్నాడు. కనుక గ్రామ ప్రజలారా, ఈ ఉదయకాలం ఇదిగో సువార్త గుంపంతా వచ్చి మీ గ్రామంలో బహిరంగంగా ప్రకటిస్తున్నాం. ఆయన దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే విమోచకుడు, ఆయనే సంతోషము, సమాధానము, ఆదరణ అనుగ్రహించేవాడు. అట్టి కృప ఈ గ్రామానికి కలుగునుగాక.
పెందలకడా నీవు లేచి అందరితో నీవు కలిసి క్రీస్తు మరణం పునరుత్థానం ప్రకటించుచు పనులు చేస్తూ అందమైన లోకముందని ఆయుష్ ప్రభుకై ఖర్చు చేసి నిత్య జీవం పొందుకొనుమని ప్రకటించుచు సాక్షార్థమై క్రీస్తేసులా ప్రభుని ఘనపరిచి జీవితంలోనా మాదిరి చూపి నిందారహితుడవై క్రియలు చేయుచు సత్యముగా బ్రతకాలి. ఎదుటి వారికి మేలు చేయుచు కీడు చేయక బ్రతకాలి.
ఈ ప్రాంతము రక్షింపబడును గాక యేసు క్రీస్తు ప్రశస్తమైన నామములో. అయ్యా, ఈ మధ్యలో మన గ్రామాలు మీ చేతులకు అప్పగించుకుంటున్నా మీరే మహిమ పొందుతారని కోరుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ మా రక్షకుడు ప్రియ కుమారుడు యేసు క్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
నామములో క్షమించబడును గాక. అయ్యా, రాబోయే దినాల్లో ఒక నూతనమైన ఉజ్జీవం ఈ ప్రాంతంలో లేచునుగా, అనేక మంది రక్షణలోనికి వత్తురుగా. అయ్యా, నీవే కనికరపడి మా పాద ధూళి దులిపి వెళతా ఉన్నాం. మీరే కనికరపడి సహాయం చేసి రక్షణ కార్యాన్ని కొనసాగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, త్వరలో రాబోతున్న యేసు మహారాజుకే.
గొప్ప గొప్ప సభలు చేసి వేల మందిని కూర్చోబెట్టి తండ్రి ప్రేమను తెలియజేసి మనిషి ప్రేమ చిన్నదనియు మనసులోన ఉన్న మలినం వాక్యముతో పారద్రోలి మాయలోకం మనది కాదని మంచి అంటే వాక్యమే అని పేతురు పౌలులా వాక్యము తెలిపి వాస్తవమైన జీవితం ఉందని సందేహములో ఉన్న వారిని సత్యములో నడపాలి. అగ్నిలో నుండి రక్షించే ఆదరణ నీవు చూపాలి.
పల్లె పల్లె నా సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లె నా సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి.
ప్రభునందు ప్రియమైన వీడియోని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసుక్రీస్తు వారి నామములో నా హృదయపూర్వకమైన శుభవందనాలు నెహెమ్యా ప్రేయర్ టీం తరపున తెలియజేస్తున్నాం. కోటి మంది ప్రజలకు సువార్తను అందించాలని ఒక గొప్ప దర్శనంతో రెండు తెలుగు రాష్ట్రాలలో అనేక ప్రాంతాల్లో ప్రతి సంవత్సరం మే నెలలో సువార్త అందించడానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నారు. అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గుత్తికోయ ప్రజల మధ్య సువార్త చేయడానికి ప్రభు కృప చూపించారు. అందుని బట్టే ప్రభుకు మహిమ కలుగునగాక. వీడియోని వీక్షిస్తున్న ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఎందుకు ఈ వీడియోలో మాట్లాడవలసి వస్తుందంటే, సువార్తను ప్రకటించిన చోటే మనము సువార్తను ప్రకటిస్తున్నాం. సభలు పెట్టిన చోటే సభలు పెడుతున్నాం. దేవుడిచ్చిన లక్షలాది రూపాయలు వృధాగా ఖర్చు పెడుతున్నాం. కనుక ఇటువంటి ప్రాంతాల కొరకు ప్రార్థించవలసిన అవసరం ఉంది. ఇటువంటి ప్రాంతాలలో మనం అడుగుపెట్టి క్రీస్తు ప్రేమను ప్రకటించవలసి ఉంది. అయ్యా దైవ సేవకులారా, చెవిటి వాడు ముందు శంఖములాగా కాకుండా రండి, సువార్త అందని బీడు భూముల్లో ప్రభు కొరకు పనిచేద్దాం. ఊపిరి ఆగేలోపు కనీసం ఒక కోటి మందికైనా సువార్తను ప్రకటిద్దాం. దేవుడు మనకు అనుగ్రహించిన ధనాన్ని, దేవుడు మనకు అనుగ్రహించిన బలాన్ని ఈ ప్రాంతాల్లో, ఈ బీడు భూముల్లో ప్రభు కొరకు ఖర్చు పెడదాం. మన ప్రాంతాల్లో సువార్త సభలు ఎక్కువైపోయినాయి, మన ప్రాంతాల్లో సభలు ఎక్కువైపోయినాయి. కానీ ఈ ప్రాంతాల్లో సువార్త అందడానికి అవకాశం లేని ఇట్లాంటి మారుమూల గ్రామాలను దర్శించడానికి ప్రభు కృప చూపించారు. ఇందులో మా మంచితనం కానీ మా గొప్పతనం కానీ కాదు, కానీ కేవలం ఈ ప్రజల పట్ల ఆయనకున్న సంకల్పం. రండి, మన చేతులు కలుపుదాం, మనమందరము కలిసి పనిచేద్దాం. సువార్త అందని ప్రజలకు సువార్తను అందిద్దాం. అట్టి కృప వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అనుగ్రహించును గాక. మనందరికీ ప్రభు అనుగ్రహించును గాక. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొండల ప్రాంతాల నుండి నెహెమ్యా ప్రేయర్ టీం తరపున దైవ సేవకుల బృందం, విశ్వాసుల బృందం, అలాగే మీ ప్రియ సహోదరుడు brother Ramesh Babu Kocharla. Thank you, praise Lord, God bless you all. బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, త్వరలో రాబోతున్న యేసు మహారాజుకి. దేవుని కొరకు ఖర్చు పెడదాం, దేవుని కొరకు ఖర్చు పెడదాం, దేవుని కొరకు ఖర్చు పెడదాం. బోలో యేసు మహారాజుకే, బోలో యేసు మహారాజుకే, బోలో యేసు మహారాజుకే.